నువ్వు తిండి మానుకొని ఆలోచించినా అవిశ్వాసి కిందకు వస్తావు, నిద్ర మానుకొని ఆలోచించినా అవిశ్వాసి కిందికి వస్తావు. దయచేసి రాసుకోండి ప్లీజ్, చదువుకున్నోళ్ళు టప్ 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 నోట్ చేసుకోండి. విశ్వాసి కింద రావు నువ్వు. ఏందమ్మా నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు అంటే చాలా దిగులుగా ఉందన్నా. అట్లయితే నువ్వు విశ్వాసం లేదమ్మా. విశ్వాసం ఉంటే దిగులెందుకు? నా దేవుడు ఉన్నాడు, ఈరోజు సమస్య వస్తే రేపటికి ఆయనే చక్కబెడతాడు, ఆ విశ్వాసం నాకుందని టయానికి తింటావు, టయానికి నిద్రపోతావు, సంతోషంగా ఉంటావు. ఎందుకు ఇవి అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి? దేవుని కోసం నువ్వు పని చేయాలి, దేవుని పిల్లలకు నువ్వు సేవ చేయాలి, దేవుడు నీకు అప్పగించిన బాధ్యతలను నువ్వు నెరవేర్చాలి, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డల్ని నువ్వు రెక్కలు తీసుకొని రావాలి, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతలు నువ్వు సరిగా నెరవేర్చాలి.
పిల్లలకు నువ్వు సేవ చేయాలి, నెరవేర్చాలి,
నెరవేర్చాలంటే దేవుడు చెప్పిన ప్రకారం విశ్వాసం గలదానివై, విశ్వాసం గలవాడివై టయానికి తినాలి, టయానికి నిద్రపోవాలి.
నెరవేర్చాలి, నెరవేర్చాలంటే
పాపం తాగుబోతోళ్ళని తిరుగుబోతోళ్ళని చూసి వాళ్ళు వ్యసనాలు వాళ్ళు పోతారు, వాళ్ళు ఉండరు అంటే నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు కూడా పోతావు,
నిర్లక్ష్యం చేస్తే నువ్వు కూడా పోతావు.
నేను నిర్లక్ష్యం చేస్తే నేను కూడా పోతా. ఇక్కడ అందరికీ ఒకే శరీరం. వాడేం తాగి పాడు చేసుకుంటున్నాడు, నువ్వేం తినక పాడు చేసుకుంటున్నావు. మరి టయానికి తిండి తినకపోతే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, టయానికి తిండి తినకపోతే రక్తహీనత వచ్చింది, రకరకాలుగా శరీరంలో అవయవాల్లో మార్పులు వస్తాయి. కొంతమంది కరెక్ట్గా వాటర్ తాగరు, తొందరగా కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. చక్కగా దేవుడు నియమించిన ప్రకారం రోజులో కనీసం నీళ్లు, తగినన్ని నీళ్లు తాగాలి, టైంకి ఆహారం తీసుకోవాలి, టైంకి నిద్రపోవాలి. ఇప్పుడు సెల్ ఫోన్ దయ్యం వచ్చి ఒకటి పడింది, ఇక పండుకుంటే చాలు. ఇక అంతకుముందు టీవీ, ఇప్పుడు ఏం లేదు. ఇక ఎక్కడ పండుకున్నా సరే, కుర్చీలో కూర్చున్నా అదే, పండుకున్నా సరే అదే, ఇక ఏం లేదు, పెట్టుకొని చూడటమే. పండుకోవటం, స్క్రీన్ పెద్ద చేసుకోవటం, చూడటం. కనీసం పడకకు వెళ్లే ముందు 2 గంటల ముందు స్క్రీన్ చూడటం ఆపేయమంటాడు. 2 గంటల నుంచి 5 గంటల ముందే ఆపేయమంటాడు, లేకపోతే నిద్ర రాదు అని. ఆయన ఆగుతున్నారా? చూస్తున్నారు. సుఖమైన నిద్రపోరు, టయానికి క్రమంగా తిండి తినరు. కొంతమంది ఏమో ఏంది ఈరోజు ఏం తినలేదు, తినలేదు, ఉపవాసంలే అంటారు. మొన్ననేగా ఉన్నావు అంటే కాదులే, కొంచెం శోధన కనపడి ఉపవాసంలే. గ్యాసు రానంత వరకే. అదిగో సెల్ ఫోన్ ఒక డ్రగ్ లాగా చూపిస్తున్నాడు చూడు, అదొక డ్రగ్ అంట. డ్రగ్ తీసుకునేవాడినన్నా మాన్పించవచ్చు, కానీ దీనికి అలవాటు పడ్డవాడిని మాన్పించలేమని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. మాదక ద్రవ్యాల కంటే కూడా ఎక్కువ బానిసైపోతున్నాడు ఈరోజు మనిషి సెల్ ఫోన్ కని చెప్తున్నారు. ఫోన్ని ఫోన్ లాగా వాడటం చూడాలి, మర్చిపోకూడదు.